ఓకే మరి ఆలస్యం చేయకుండా గారి మాటలు వినేద్దాము అలీ గారు సినిమాలో చాలాసేపు మీ మాటలు కట్ చేశారు అందరికీ నమస్కారం అండి పాత్రిక మిత్రులకి మీడియా సోదరులకి వేదిక మీద ఉన్న సురభి కుటుంబానికి అలాగే మా డైరెక్టర్ అర్జున్ సాయికి మా హీరో అండ్ ఇక చాలామంది అభి వీళ్ళందరూ ఈ సినిమాలో ఒకరోజు షూటింగ్ చేస్తుంటే అప్పుడప్పుడు కోటగారు ఫోన్ చేస్తున్నారు ఎరా ఎక్కడా అన్నాడు బాబాయ్ షూటింగ్లో ఉన్నాను అప్పుడు సినిమా పేరు హరే రామ హరే కృష్ణ అంటే ఎవరెవరు ఆర్టిస్టులు అన్నాడు ఆయన ఒక డజన్ పైన ఉన్నారు బాబాయ్ అన్న నన్ను పెట్టుకోలేదేంటి అన్నాడు ఆయన అలా కాదు బాబాయ్ కొంచెం యంగ్ బ్యాచ్ అంటే నేను బోల్డ్ అయిపోయాను అన్నాడు ఆయన కాదు బాబాయ్ ఎవరెవరంటే లిస్ట్ చెప్పా ప్రకాష్ రాజు గారు నాజర్ గారు బ్రహ్మానందం గారు రఘుబాబు ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నాను అబ్బో అంత పెద్ద కళాకారులే అన్నాడు ఆయన మాకంట పెద్ద కళాకారులు ఇక్కడ ఉన్నారు బాబాయ్ అన్న ఎవరో అన్నాడు సురభి కుటుంబం ఉంది ఇక్కడ అన్న అరే వాళ్ళు మామూలు కాదు మనకంట గొప్ప ఆర్టిస్టులు అన్నాడు ఆయన అంటే అంత గొప్ప ఆర్టిస్ట్ అయి ఉండి వీళ్ళ గురించి ఆయన పొగడాడంటే ఇది మామూలు విషయం కాదు ఎందుకంటే సినిమాలో చేసేది వేరు వేదిక మీద చేసేది వేరు సినిమా బాగాలేదంటే వన్ మోర్ కట్ లేదంటే ఇంకో వన్ మోర్ బట్ వేదిక ఆ చివరిలో కూర్చున్న వ్యక్తికి కూడా వినిపించాలి అందుకే వీళ్ళు గట్టిగా మాట్లాడటం అలవాటు చూడండి స్వర్గీయులు జ మన ప్రకాష్ రెడ్డి గారు జయప్రకాష్ రెడ్డి గారు ఆయన గట్టిగా మాట్లాడతాడు సీన్లో ఎందుకంటే అలవాటు వాళ్ళకి ఆ స్టేజ్ మీద చేసి అతడు సీన్లో ఎందుకంటే అలవాటు వాళ్ళకి ఆ స్టేజ్ మీద చేసి అలాగే కొండవలసి గారు ఆయన కూడా ఇక్కడ మాట్లాడితే ఆల్మోస్ట్ ప్యారడైజ్ దా వినపడుద్ది ఎవడో చూడు పక్కన ఎవరో నడుస్తాడు చో లేసా ఇక్కడ కాదండి అది ఫిలిం నగరంలో ఉన్నాడు ఆయన అయ్యి బాబు ఇంత సౌండ్ ఉంది అని అట్టాగా అలా వచ్చిన కళాకారులు ఎంతోమంది ఈరోజు ఇండస్ట్రీలో ఎదిగారు పేరు సంపాదించుకున్నారు ఎన్నో అవార్డులు సంపాదించుకున్నారు ఎంతో మంచి పేరు తెచ్చుకున్నారు అలాగే గ్రేట్ అక్కినే నాగేశ్వరరావు గారు అలాగే వేదిక మీద ఒక సీన్ చేస్తున్నప్పుడు చూసి గెటప్ కూడా ఆయన లేడీ గెటప్ తోటి డ్రామా చేస్తే చూసి మెచ్చి అప్పుడు ఇండస్ట్రీలోకి వెళ్ళటం జరిగింది ద గ్రేట్ నందమూరి తారక రామారావు గారు అలాగే ఎంతోమంది నటులు అప్పటి నుంచి చూసుకుంటే ఇప్పటిదాకా ఇంకా స్టిల్ వస్తూనే ఉన్నారు వస్తూనే ఉంటారు రావాలి ఎందుకంటే వీళ్ళు చేసేది స్వర్భి వాళ్ళు నేను ఒకరోజు అనుకోకుండా వీళ్ళని ఒకసారి చూడాలి అని అనిపించి బోయిన్పల్లి కదా మీరు ఉండేది ఉండేది బోయిన్పల్లిలో లింగంపల్లి లింగంపల్లిలో వీళ్ళకి ఒక కాలనీ ఇచ్చారు అప్పుడు నందమూరి తారక రామారావు గారు సో కాంగ్రెస్ ప్రభుత్వంలో వీరికి ఒక స్థలం ఇవ్వటం జరిగింది దాంట్లో వీళ్ళు చిన్న చిన్న ఇల్లులు కట్టుకొని ఉన్నారు పాపం ఎందుకంటే నాటకాల సీజన్ లేదు అందరూ టీవీ లేకపోతే సినిమా కానీ నాటకం ఇక్కడ కాదు అమెరికాలో కూడా చాలా ఈవెంట్లో లోకల్లో వాళ్ళు చేస్తుంటే ఓహో నాటకం ఎంత గొప్పదనేది నాకు అప్పుడు అనిపించింది ఈ వేదిక మీద రెండు గంటలు నాన్ స్టాప్ ఎక్కడ కూడా డైలాగు ఆగకుండా తప్పు చెప్పకుండా విత్ ఎక్స్ప్రెషన్ తోటి ఫస్ట్ నుంచి ఎలా ఉన్నారో ఎండ్ వరకు ఆ నాటకం వరకు అలాగా ఉంటారు నిజంగా దీన్ని పాయింట్గా తీసుకొని మా డైరెక్టర్ సాయి ఎందుకు చేయకూడదు మనం ఈ కథని అని చెప్పి సో రీసెంట్గా మా అన్న బ్రహ్మానందం గారికి ఫిలింఫేర్ అవార్డు వచ్చింది అది రంగ సో అది కూడా ఆల్మోస్ట్ ఈ రంగానికి సంబంధించింది అంతకుముందు రాణా కూడా ఒక సినిమా చేసి ఉన్నాడు కృష్ణ ఉన్న జగద్గురు అది అండ్ అంతకాకుండా దాని ముందు ఇంకా చాలామంది డైరెక్టర్లు తీశారు కానీ నేను చాలా హ్యాపీగా ఎందుకంటే ఈ విషయం చెప్తున్నాను ఇంతమంది ఆర్టిస్టులు ఒకప్పుడు ఈవీవి సత్యనారాయణ గారు బతుకున్న రోజుల్లో ఇంతమంది ఆర్టిస్టులు ఉండేవారు జంజాల గారు బతుకున్న రోజుల్లో ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు అలాగే రాయలింగి నరసింహరావు గారు వారి సినిమాల్లో కూడా ఇంతమంది కమెడియన్స్ ఉండేవాళ్ళు అలాగే పెద్దవంశీ గారు ఇలాగే ఎంతోమంది డైరెక్టర్స్ తర్వాత ఆఫ్టర్ లాంగ్ టైమ్ మా అర్జున్ ఇంతమంది ఆర్టిస్టులు ఉన్నారు అనగానే నాకు డైరెక్టర్ ఎవరో తెలియదు ఇంతమంది ఆర్టిస్ట్ అనగానే సినిమా ఒప్పుకున్నాను అండ్ నేను ఆ లొకేషన్కి వెళ్ళిన తర్వాత తను చిన్న ఆర్టిస్ట్తో ఎలా ఉన్నాడు పెద్ద ఆర్టిస్ట్తో అలాగే ఉన్నాడు తోటి అలాగే ఉన్నారు ఇప్పుడే ఇక్కడ వేదిక మీద చెప్పారు సూర్భి వాళ్ళు కూడా ఎందుకంటే ఆ డైరెక్టర్ ఈ కథని నేను తీసుకున్నాను కాబట్టి వాళ్ళ సహకారం నాకు ఉండాలి అని చెప్పి ఈ ఉత్సవం సినిమా ఇంతమంది ఆర్టిస్టులతోటి చాలా కష్టపడ్డాడు బట్ మైత్రి ద్వారా ఈ సినిమా రిలీజ్ అవటం అనేది చాలా తనకి అదృష్టం అది సో అలాగే ఈ సినిమా బాగుంటే దీన్ని ప్రోత్సహించండి ఎందుకంటే ప్రేక్షక దేవుళ్ళు వాళ్ళే డిసైడర్సు ఒక సినిమా తీసుకెళ్లాలంటే పెద్ద హిట్ చేయాలంటే మీ తర్వాతనే ఇంకా సో ఎలాగో మనం సక్సెస్ఫుల్గా వినాయక చవితి అయిపోయింది కాబట్టి డెఫినెట్గా జనాలు నెక్స్ట్ మళ్ళీ థియేటర్కి వస్తారు ఈ సినిమాని ఇంకా పెద్ద సక్సెస్ చేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ గారు మీరు స్టార్ట్ చేస్తే బాగుంటుంది మంచి ఎనర్జిటిక్ స్పీచ్ ప్లీజ్ అందరికీ నమస్తే ఉత్సవం ఈ సినిమా గురించి ఆల్రెడీ మీ అందరికీ తెలుసు అండ్ రిలీజ్ అయ్యి చాలా మంచి పేరు తెచ్చుకుంది ఈ మధ్య చాలా సినిమాలు వస్తున్నాయి చాలా సినిమాల్లో డిఫరెంట్ డిఫరెంట్ జానరాస్ ఉన్నాయి దాంట్లో కానీ ఇలాంటి సినిమా నిజంగా ఒక ఉత్సవం లాగా ఉంది థియేటర్లో చూస్తే మీకు అర్థమవుతుంది అండ్ అంతేకాదు మన నాటక రంగం కళా పరిషత్ ఆర్టిస్టుల గురించి కానీ ఈ సినిమాలో చాలా మంచి మెసేజ్ ఉందండి ఈ సినిమా ఎందుకు చూడాలని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు కదా ప్రతి సినిమా గురించి ఈ సినిమా నేను ఎందుకు చూడాలని సో మన కల్చర్ గురించి ఒక సురభి పరిషత్ కానీ లేకపోతే నాటక రంగాల్లో ఆర్టిస్టులు వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉంటాయి ప్రేమగారి క్యారెక్టర్ గురించి చెప్తూ బిడ్డ ఏడుస్తున్నా కూడా నాటకం కంప్లీట్ అయ్యి వెళ్ళి బిడ్డకు పాలిచ్చింది అనేది నిజంగా ఒక ఆర్టిస్ట్గా ఒక సీ సీనియర్ ఆర్టిస్ట్ చేశారు కాబట్టి ఆ క్యారెక్టర్ని పోట్రే చేస్తూ గారు ఆ క్యారెక్టర్ చేశారు ఒక ఆర్టిస్ట్కి ఒక నటుడికి అన్నిటికీ మించి డబ్బులు కాదండి అన్నిటికీ మించి చప్పట్లు సో ఆ చప్పట్ల కోసం పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వెయిట్ చేస్తున్న ఆర్టిస్టులకి ఒక అవకాశం వస్తే ఎంత బాగుంటుంది మళ్ళీ మన నాటక రంగంలో ఉన్న నటీనటులను తీసుకొచ్చి కార్పొరేట్ స్టైల్లో నాటకాలు వేయించి వాళ్ళకి మళ్ళీ ఉపాధి కల్పిస్తే ఎంత బాగుంటుందనే ఒక మంచి థాట్ మన అర్జున్ సాయి గారు క్రియేట్ చేసిన ఈ సినిమాని మీరందరూ ఆదరించి మళ్ళీ జనాలందరికీ కూడా చెప్పి ఈ సినిమాని థియేటర్లో మాత్రమే చూడాలి ఆ ఫీల్ని మీరు ఎందుకంటే ఇప్పుడు మన నాటక రంగంకి వెళ్ళి మన స్టేజ్ దగ్గరికి వెళ్ళి నాటకాలు చూసే టైం లేదు జనాలకి నాటకాలు కూడా రావట్లేదు కాబట్టి థియేటర్లో చూస్తే లాస్ట్ సీక్వెన్స్ ఒకటి అద్భుతంగా ఉంటుందండి ప్రకాష్ రాజ్ గారిది సో దయచేసి ఇలాంటి సినిమాల్ని ఎంకరేజ్ చేసి మీరు ఆల్రెడీ చూసిన వాళ్ళైతే మీ ఫ్రెండ్స్ అందరిని కూడా చెప్పి ఈ సినిమాని ఇంకా సపోర్ట్ చేయాల్సిందిగా కోరుతూ ఎంటైర్ టీమ్కి కంగ్రాచులేషన్స్ దిలీప్ బాయ్ ఈ రాక్ డేట్ ఇంతకుముందు మంజు చెప్పినట్టుగా ఫస్ట్ ఫస్ట్ సినిమా అన్న ఫీలింగ్ ఎక్కడా లేకుండా పెద్ద పెద్ద యాక్టర్స్ అందరితో పాటు ఈక్వల్గా పర్ఫామ్ చేస్తూ ఎక్కడ బీడియం కనిపించకుండా చాలా సూపర్గా పర్ఫామ్ చేశారు దిలీప్ అండ్ అలాగే మిగతా పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరికీ కూడా ఈ సినిమాలో పాట అయినందుకు థ్యాంక్స్ చెప్పుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ అభిగారు నిజంగానే